ఫ్లాప్ షోస్ని కూడా తన యాంకరింగ్తో హిట్ చేసే టాలెంట్ ఉన్న Anchor Suma భారీ మొత్తంలో రెమ్యూనరేషన్ తీసుకుంటారని, ఆమె రెమ్యూనరేషన్ గురించిన వార్తలు ఏవేవో వైరల్ అవుతూనే ఉంటాయి. స్టార్ హీరోల ప్రీ రిలీజ్ ఈవెంట్లకు హోస్ట్ చేసే ఛాన్సెస్ కూడా సుమకే ఎక్కువగా వస్తుంటాయి. ఎంతోమంది యాంకర్లు బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చినా ఆ యాంకర్లు సుమ రెమ్యూనరేషన్ విషయంలో కానీ యాంకరింగ్ విషయంలో కానీ పోటీని ఇవ్వలేకపోతున్నారు. తాజాగా ఒక వీడియోను సుమ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో పాటు తల్లిపై ఉన్న ప్రేమను సుమ సోషల్ మీడియా ద్వారా చాటుకుంటున్నారు. తల్లి పుట్టినరోజును సుమ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. సుమ తల్లి బెస్ట్ ఫ్రెండ్ను పిలిచి తల్లికి సర్ప్రైజ్ ఇచ్చారు. సుమ తన తల్లిని గురించి చెప్తూ, మా అమ్మ చిన్నప్పుడు పుట్టినరోజుకి గుడికి తీసుకుని వెళ్ళడంతో పాటు ఇష్టమైన వంటలు చేసి తన స్నేహితులను పిలిచి ధూమ్ధామ్గా వేడుకలను చేశారు అంటూ చెప్పుకొచ్చారు. తాను పెద్దయిన తర్వాత అమ్మని హోటల్కి, రెస్టారెంట్కి తీసుకెళ్లి పుట్టినరోజు వేడుకలు చేశానని, అయితే అమ్మ ఇప్పుడు జరుపుకుంటున్న పుట్టినరోజుకి మాత్రం తనకేం చేసిందో దానికే రిపీట్ చేశానంటూ చెప్పారు. తాను ఉదయాన్నే లేచి వంటలు చేసి అమ్మ స్నేహితులను పిలిచి పుట్టినరోజు వేడుకలను సెలబ్రేట్ చేస్తున్నాను అని తనకెంతో ఆనందంగా ఉందని సుమ అన్నారు. భగవంతుడు అమ్మ తనపై చూపిన ప్రేమనంతా తిరిగిచ్చే ఛాన్స్నిచ్చాడంటూ సుమ వెల్లడించారు. అమ్మకి సుమ పుట్టినరోజు విషెస్ చెప్పడంతో పాటు ప్రేమగా ముద్దు పెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.